అందరికీ నమస్తే. మన s star media వార్తలకి స్వాగతం సుస్వాగతం. నేను మీ మధుగాని రాణి. ఇయ్యాలటి నేను మీ ముంగల్కి పట్టుకొచ్చిన ముచ్చట ఏందనుకుంటున్నారు? శ్రీవారి వసంతోత్సవాలు ఎప్పుడు అనే ముచ్చట మీ ముంగల్కి పట్టుకొచ్చిన. ఇక వసంతోత్సవాల ముచ్చటేందో చూద్దామా? ఇక tirumala tirupati Venkateswara స్వామి వార్షిక వసంతోత్సవాలు గీ నెల ఇరవై ఒకటి నుండి మూడు రోజుల పాటు నిర్వహించనున్నారట. ఇక వసంతోత్సవాల సందర్భంగా శ్రీవారికి ఆలయంలో ఆర్జిత సేవలను రద్దు చేసినట్లు ttd అధికారులు తెలిపిండ్రు. గురువారం రోజున స్వామివారిని అరవై ఐదు వేల ఐదు వందల డెబ్బై మంది భక్తులు దర్శించుకున్నారట. ఇరవై నాలుగు వేల నాలుగు వందల నలభై ఆరు మంది భక్తులు తలనీలాలైతే సమర్పించిండ్రు. ఇక స్వామివారి ఉండి ఆదాయం అయితే మూడు పాయింట్ యాభై మూడు కోట్లు వచ్చిందని ttd కార్లు అయితే అధికారులు అయితే వెల్లడించిండ్రు. ఇక తిరుమల భక్తుల రద్దీ అయితే ఎప్పుడు యథావిధిగా కొనసాగుతూనే ఉంటదన్న ముచ్చటైతే అందరికీ తెలిసిందే. శ్రీవారి సర్వదర్శనానికేమో ఎనిమిది గంటల సమయము, ఇక మూడు వందల రూపాయల టికెట్ దర్శనానికి అయితేనేమో శ్రీవారికి రెండు నుంచి మూడు గంటల సమయం అయితే పడుతున్నదట. ఇక మొత్తం పదమూడు కంపార్ట్మెంట్లల్లా భక్తులు అయితే వేచి ఉన్నారట. ఇక వసంతోత్సవాల సందర్భంగా ఇంకా కూడా రద్దీ పెరిగే అవకాశం ఉన్నది. ముంగలనే ఈ స్కూల్లో కూడా సెలవులు వస్తున్నాయి కాబట్టి ఇక చిన్న పెద్ద అంతా కలిసి tirupati వెంకన్న స్వామి వసంతోత్సవాలలో పాల్గొని స్వామివారిని అయితే దర్శించుకుంటారని ttd అధికారులు అయితే ముందే అంచనాలు అయితే వేసుకుంటున్నారట. ఇక.